Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు, మరి సేదపు ఎద్దులు, అలాగే కోడలు కూడా ఉన్నాయి. మరి వాటి రేట్ ఎంత అనేది అయితే కనుక్కుందాం. ఎవరు?
సావాదా.
సాబాద. ఏం చెప్పినావు?
1.25 చెప్పినాను.
1.25. పనులు వేసినాయా?
పనులు వేయలే.
ఇంకా పనులు వేసినావా? పొడిసా ఏమన్నా?
పొడిసేది లేదు, తన్నేది లేదు, ఏం లేదు.
గిడం పోయినాయా?
టైర్ గీర్ తిప్పిన తోడ బాబనాలు పోయినాయి.
టైర్ గీర్ తిప్పినావు, తోడబాబులు పోయినాయి. ఎన్ని తెచ్చినావా? ఒకటేనా?
ఇది ఒకటే, ఒక జతనే.
ఒక జతనేనా? రైతులేనా, వ్యాపారస్తులా?
రైతులబ్బా.
రైతులా? నంబర్ చెప్తావా?
7569.
7569.
21.
21.
711.
711.
4.
4. ఏం పేరేనా? ఏం పేరు మీ పేరు?
నరసింహులు.
నరసింహ. ఏం చెప్పారు? 1.25.
ఏం అవి రాకుంటే ఇంకో వేరే అడుగుతాను.
మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవైతే 1.25 అయితే చెప్తున్నారు, 1,25,000. మరి షాబాద్కి అయితే సంబంధించినవి. ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. నెంబర్ అయితే ఇచ్చినాడు. సో మరి ఇక్కడ చూసుకున్నట్టయితే కోడలు అయితే ఇంకా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. So thank you for watching.